YNC న్యూస్ కు స్వాగతం. అక్రమ విద్యుత్ వసూళ్లను వెంటనే ఆపాలని, ఆక్వా రైతులకు నాణ్యమైన విద్యుత్ను అందించాలని రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్, అల్లవరం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు దెందుకూరి సత్యబాబురాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో సోమవారం ఆక్వా రైతుల నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆక్వా రైతు నాయకులు మాట్లాడుతూ ఆక్వా ఎక్స్పోర్టర్స్ నియంతృత్వ ధోరణి నశించాలని, రొయ్యలకు మద్దతు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రొయ్యల మేత తయారీకి వాడే ముడిసరుకుల రేట్లు తగ్గినప్పటికీ రొయ్యల మేతలు ధరలు తగ్గించలేదని వాపోయారు. తక్కువ లోడు విద్యుత్ కావడం ఆక్వా రంగం నష్టాలకు విద్యుత్ శాఖ కారణంగా నిలుస్తుందన్నారు. తక్షణమే నాణ్యమైన విద్యుత్ను అందించాలని ఆక్వా రైతు నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆక్వా రైతులు యాళ్ల వెంకటానందం, చౌటపల్లి నాగభూషణం, వేగిరాజు వెంకటరాజు, రుద్రరాజు నాని, రాజు, చౌటపల్లి శ్రీను, గుమ్మళ్ల సురేష్, సతీ శ్రీను, తోట లోకేష్ అధిక సంఖ్యలో ఆక్వా రైతులు పాల్గొన్నారు.
కోనసీమలో ఉన్నటువంటి రంగాల్లో ఇటు వ్యవసాయం కానీ, ఈ పాడి పరిశ్రమ కానీ అన్ని రంగాలు కూడా కుదేలైన తరుణంలో ఈ అక్వా ఉంటే అందరికీ జీవనోపాధిగా, అలాగే రొయ్యలు పండించే రైతులకి ఆధారంగా, అలాగే దీని మీద ఆధారపడినటువంటి ఎంతోమంది కూలీలకైతే, ఈ పట్టుబడి వాళ్ళకైతే జీవనోపాధితో ముందుకెళ్తున్న సమయంలో ఈ మేతల రూపంలో మేతల రేట్లు పెంచి, అలాగే రొయ్యలు పండి పంట పండించిన తర్వాత అమ్ముకునేటప్పుడు ఈ ప్లాంట్ వాళ్ళు సిండికేట్ అయ్యి, అలాగే ఇంకో పక్క ఈ రైతు ప్రధానంగా వినియోగించేది విద్యుత్తు, ఆ విద్యుత్తును కూడా గవర్నమెంట్ వారు ఇచ్చిన టార్గెట్ని ఫుల్ఫిల్ చేయడానికని అక్రమం ద్వారా దుర్మార్గమైన దారుల్లో ఫైన్లు వేస్తూ ఇవాళ రైతుల్ని ఏడిపిస్తున్నారు. ఆ తరుణంలో దిక్కుతోచక ఈ రోజున ఇలా మన మోడీ గారు అయితే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అయితే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి అన్ని రంగాల్లోనే పరుగులెత్తించి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం తీసుకెళ్దామని అన్ని రంగాలను కూడా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తుంటే ఈ విద్యుత్ వారు ఈ మధ్య ఏసీడీలని, అడిషనల్ ట్రాన్స్ఫార్మర్లని అధిక లోడ్ వాడుతున్నారని ఇలా చేస్తున్నారు. వాళ్ళు సప్లై చేసేది నాసిరకమైన విద్యుత్. అసలు ఈవేళ రైతుకి phase to phase four forty volts విద్యుత్ సప్లై చేయాలి. ఆ విద్యుత్ దగ్గర రైతు మోటార్లు కాలిపోకుండా కానీ సరైన యాంప్స్ తీసుకుని విద్యుత్ ఒక లెవెల్లో ఒక పద్ధతిగా వస్త రావడానికి ఉన్నది. సక్రమైన విద్యుత్ ఇచ్చినప్పుడు ఒక హెచ్పి వాడినప్పుడు వన్ పాయింట్ వన్ యాంప్స్ ఖర్చు అవుద్ది. అలాగే వాళ్ళు నాసిరకమైన విద్యుత్ అంటే ఈరోజు ఈ మధ్య త్రీ ఎయిటీ త్రీ నైంటీ ఇస్తున్నారు. అప్పుడు ఒక వన్ హెచ్పి విద్యుత్ వాడుతుంటే టూ యాంప్స్ వస్తుంది. అంటే రెగ్యులర్గా ఒక రైతుకి పదివేలు వచ్చి బిల్లు రైతుకి ఇరవై వేలు వస్తుంది. దాన్ని ఇరవై వేలు ఏంటంటే వీళ్ళు నాసిరకం విద్యుత్తు సప్లై చేసి ఈ బిల్లు పెరగడానికి వాళ్ళు కారకులయ్యి ఆ బిల్లు పెరిగిన దానికి నువ్వు అదనంగా విద్యుత్ వాడుతున్నావు, నువ్వు ఏసీడీ కట్టాలని ఆ రకంగా కట్టించుకుంటూ నువ్వు విద్యుత్ వాడకం చాలా పెరిగిపోయింది, నీ ట్రాన్స్ఫార్మర్ మార్చుకుని కొత్త ట్రాన్స్ఫార్మర్ వేసుకోవాలి అని ఒక పక్క పడ్డది. మన తెలంగాణలో అయితే ట్రాన్స్ఫార్మర్ రెండు లక్షలు ఉంటే మనకి ఇవాళ నాలుగు లక్షలు ఉంది.
ఆక్వా పరిశ్రమను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మొన్న బిఫోర్ ముందున్న మన బడ్జెట్లో మొత్తం ఆక్వాలో కలిపి ఉత్పత్తులు అంటే ఫీడ్లో తయారయ్యే ఉత్పత్తులు అన్నిటి మీద కాంపోజిషన్ మీద మొత్తం అన్నీ కూడా ఎక్స్పోర్ట్ డ్యూటీ పూర్తిగా తగ్గించేశారు. పూర్తిగా తగ్గించినప్పటికీ కూడా మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఫీడ్ కంపెనీస్ మోనోపోలీ చేసే వాళ్ళందరూ కూడా ఏ విధమైన రేటు తగ్గకుండా పాత రేట్లే కంటిన్యూషన్ చేస్తుంది. ఇందులో ఇంకో విషయం కూడా ఉంది. ఇలా ఇది వరకు three or four months back soya ఎనభై నుంచి తొంభై రూపాయలకి వెళ్ళింది. ఎనభై నుంచి తొంభై రూపాయలకి వెళ్ళిన సందర్భంలో ఓన్లీ సోయా బేస్ చేసి కేజీకి పదిహేను రూపాయలు అంటే టన్నుకు పదిహేను వేలు పెంచారు. ఈ రేట్ని ఈవేళకి కొనసాగించాం. తర్వాత ఎక్స్పోర్ట్ డ్యూటీలు ప్రతి దాని మీద ఫిష్ ఆయిల్ మీద కానీ అట్ల మీద తగ్గినప్పటికీ తగ్గించకపోవడం ఇది మాత్రం చాలా అన్యాయం.
ఈ రైతులంతా కూడా రోడ్డు ఎక్కవలసి వచ్చిందంటే ఇప్పుడు కరెంట్ సమస్య గురించి సత్యబాబురాజు గారు చెప్పారు. అలాగే ఈరోజు ఫీడ్ సమస్య ఉంది. ఫీడ్ ఇది వరకు ట్వంటీ పర్సెంట్ పెరిగితే వాళ్ళు ఇమీడియట్లీ ట్వంటీ పర్సెంట్ మేత రేటు పెంచడం పెంచడం జరిగింది. ఈవేళ ఫీడ్లో కలిపే రా మెటీరియల్ అంతా కూడా ఫార్టీ ఫార్టీ పర్సెంట్ తగ్గినా సరే వాళ్ళు రేటు తగ్గించడానికి ఎదురు రావట్లేదు. కానీ రొయ్యి రేటు వచ్చినప్పటికీ ఏ రొయ్య ఏ కౌంట్ ఈ రోజు పట్టుబడికి వస్తుందో చూసి వాళ్ళంతా అసోసియేషన్ అయ్యి వెంటనే రొయ్యి రేట్ అయితే తగ్గించడం జరుగుతుంది. కానీ ఈవేళ వాళ్ళే ఎక్స్పోర్టర్ వాడే, ఫీడ్ కంపెనీ వాళ్ళే.
ప్రొడ్యూసర్స్ ఎక్స్పోర్టర్స్ అయితే ఎవరెవరున్నారో వీళ్ళు ముగ్గురు three one plus one plus one కాదు, వీళ్ళంతా కలిసి one one plus one plus equal to three యాక్చువల్గా. కానీ వీళ్ళంతా కలిసి ఒకటే దళారీ వ్యవస్థ కింద ఉండి రైతాంగాన్ని దోచుకుంటూ రైతుల యొక్క ఇబ్బందులను ఏమాత్రం కూడా దృష్టి పెట్టుకోకుండా ఆక్వా ఫ్యామిలీగా చెప్పుకునేటువంటి వీళ్ళంతా కూడా ఒక కుటుంబంలో ఒక ఒక సభ్యుడు ఏదైతే కింద వరుసలో ఉంటే వాడికి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి వీళ్ళందరూ కలిసి ఒక రైతు మీద ఎక్కి రైతును సర్వనాశనం చేస్తున్నారు. దీన్ని ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఈ యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మా కోనసీమ ఆక్వా.